Hello hi, welcome to my YouTube channel. ఇవాళ ఇవాళ వచ్చేసి మేము ఈవినింగ్ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాం. దానికోసం అయితే మేము ముందుగానే శనగలు ఇంకా శనగిత్తనాలు అయితే మేము నానబెట్టుకొని త్రీ విజిల్స్ వరకు అయితే ఉడకబెట్టుకున్నాం. ఈ ఉడకబెట్టుకున్న శనగలు ఇంకా శనగిత్తనాలు అయితే ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడైతే ఈ ఈ రెండింటిని అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం మనం. ఇలా అన్నీ ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఈ ఇవైతే నేను టూ ఆనియన్స్ తీసుకున్నాను. మీకైతే ఎన్ని ఎన్ని కావాలనుకుంటే అన్ని తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ టూ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నవి అయితే ఇందులోకి వేసుకుందాము. తర్వాత ఇక్కడైతే నేను ఒక టమోటా అయితే తీసుకుని కట్ చేసి పెట్టుకున్నా. ఈ టమోటాను కూడా ఇందులోకి యాడ్ చేసుకుందాం. తర్వాత క్యారెట్ కూడా ఒక మీకు ఒకటి కావాలంటే ఒకటి తీసుకోవచ్చు, మీకు ఆప్షనల్, ఎన్ని కావాలంటే అన్ని మీకు తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్న వాటిని ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర తీసుకొని కొత్తిమీరను కూడా అలానే యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మనకి రుచికి తగ్గట్టు సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటితో పాటు ఒక స్పూన్ ఒక స్పూన్ అయితే మీరు పెప్పర్ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. మీకు పెప్పర్ పౌడర్ అనేది మీకు ఎంత కావాలో, స్పైసీగా కావాలంటే ఇంకొక స్పూన్ అయినా యాడ్ చేసుకోవచ్చు. మాకైతే ఇది చాలు కాబట్టి ఇది కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాం. ఇలా అయితే అన్నీ కలిసే వరకు అయితే మనం ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. ఒకవేళ మనకి సాల్ట్ కావాలి అనుకుంటే మరి అయినా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనమైతే సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. ఇలా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత మనము లెమన్ అయితే తీసుకొని ఇలా లెమన్స్ పిండుకోవాలి. మీకు కావాలంటే పిండుకోవచ్చు, లేదంటే లెమన్ అనేది ఆప్షనల్, స్కిప్ కూడా చేసుకోవచ్చు. మీకు ఎంత కావాలంటే అంత పిండుకొని తర్వాత ఫైనల్గా ఇప్పుడైతే మన ఎమ్మి ఎమ్మి స్నాక్స్ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching this video. Please like, share, subscribe.